గణేష్ చతుర్థి వచ్చిందంటే స్టార్ హీరోల ఫ్యాన్స్ మెదళ్లలో వింత వింత ఆలోచనలు పురుడు పోసుకుంటాయి. తమ హీరోల లేటెస్ట్ మూవీస్ లేదా బ్లాక్ బాస్టర్ సినిమాలోని లుక్స్, గెటప్స్లో విగ్రహాలు తయారు చేయిస్తారు. గబ్బర్ సింగ్, బాహుబలి, జనతా గ్యారేజ్, పుష్ప, శ్రీమంతుడి సినిమాలోని ఆయా హీరోలతో రూపొందిన గణేష్ విగ్రహాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంటాయి. అయితే ఇది ఒక వర్గం మనోభావాలను దెబ్బతీసే అంశం. దేవుళ్లను హీరోస్తో పోల్చడం, హీరోల ప్రతిరూపంలో దేవుడి విగ్రహాలు, ఫోటోలు మలచడం అంగీకరించరాని విషయం. వినాయక చవితి నిమజ్జనం వేళ చిత్ర విచిత్రమైన రూపాల్లో గణేశుడు కనిపిస్తాడు. వినాయక చవితికి ప్రతి వీధిలో విగ్రహాలు ఉంటాయి. పదకొండు రోజుల పాటు భక్తి శ్రద్ధలతో గణేశుడిని పూజించి నిమజ్జనం కూడా చేస్తారు. ఇక గణేష్ చతుర్థి యూత్కి ఇష్టమైన పండగ. మండపం నిర్మించి వినాయక విగ్రహం ఏర్పాటు చేస్తారు. దీనికి అవసరమైన ఖర్చుల కోసం తమ ఏరియాలో చందాలు కూడా వసూలు చేస్తారు. ఉదయం సాయంత్రం పూజలు నిర్వహించి ప్రసాదాలు వడ్డిస్తారు. గణేష్ మండపం వద్ద కమిటీ కుర్రాలు అందరూ చేరి ముచ్చట్లు కూడా పెడతారు. ప్రతి విషయంలో మిగతా వాళ్ళకంటే గొప్పగా వినాయక చవితి వేడుకలు నిర్వహించాలని పోటీ పడతారు. అందుకే వినాయక విగ్రహాలను ప్రత్యేకంగా రూపొందిస్తారు. తాజాగా allu arjun ఫ్యాన్స్ చేసిన పనికి జనాలు అవాక్కవుతున్నారు. అల్లు అర్జున్తో పాటు ఆయన హీరోయిన్ రష్మిక మందన్నాని కూడా వినాయకుడి విగ్రహ రూపంలో జోడించేశారు. pushpa two మూవీలోని సూసేకి అగ్గి మాదిరి సాంగ్లోని allu arjun, రష్మిక మందన్న గెటప్స్తో కూడిన వినాయక విగ్రహం తయారు చేశారు. దీనికి సంబంధించిన ఫోటో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. allu arjun గెటప్కి తోడు రష్మిక మందానాన్ని కూడా జోడించడం హాట్ టాపిక్గా మారింది. ఈ విగ్రహం చూస్తే వినాయకుడు కూడా షాక్ అవుతాడంటూ సోషల్ మీడియాలో కామెంట్స్ పెడుతున్నారు. ఇక మరోవైపు pushpa two విడుదలకు సిద్ధంగా ఉంది. షూటింగ్ చివరి దశలో ఉంది. ఆగస్టు పదిహేనున విడుదల కావాల్సిన pushpa two షూటింగ్ పూర్తి కాని కారణంగా ఆలస్యమైంది. డిసెంబర్ ఆరున వరల్డ్ వైడ్గా పలు భాషల్లో రిలీజ్ కాబోతుంది ఈ సినిమా. ఇక రెండు వేల ఇరవై ఒకటిలో విడుదలైన బ్లాక్ బాస్టర్ పుష్పకి కొనసాగింపుగా pushpa two తెరకెక్కుతోంది. సుకుమార్ ఈ సినిమాకి దర్శకత్వం వహిస్తున్నారు. దాదాపు మూడు వందల కోట్లకు పైగా బడ్జెట్తో pushpa two తెరకెక్కిస్తున్నారు. ఇండియా వైడ్గా భారీ అంచనాలు ఉన్నాయి ఈ సినిమాపై. ఇక pushpa టూకి ఉన్న డిమాండ్ రీత్యా పెద్ద మొత్తంలో బిజినెస్ జరుగుతుంది. Pushpa two digital rights Netflix రెండు వందల డెబ్బై కోట్లు చెల్లించి దక్కించుకుందట. హిందీ pushpa రైట్స్ రెండు వందల కోట్లకు అమ్ముడుపోయాయట. థియేట్రికల్ బిజినెస్తో పాటు ఇతర హక్కులు కలుపుకొని pushpa వెయ్యి కోట్ల బిజినెస్ చేయడం ఖాయంగా కనిపిస్తుంది. ఇక మెగా హీరోస్తో అల్లు అర్జున్కి కోల్డ్ వార్ కొనసాగుతుండగా pushpa two సక్సెస్ అల్లు అర్జున్కి కీలకంగా మారింది. మరి pushpa టూతో allu arjun ఏ స్థాయి విజయం సాధిస్తారో చూడాలి మరి.